నమస్కారం. నేను Gutha Amith Reddy, founder trustee, Gutha Venkat Reddy Memorial Trust. మేము గడిచిన 3 సంవత్సరాలుగా మా ట్రస్ట్ ఆధ్వర్యంలో విద్య, వైద్యం, ఉపాధి, మహిళా సాధికారత రంగాల్లో అనేక సేవా కార్యక్రమాలను చేయడం జరిగింది. ఈరోజు యువత కోసం 12th Fail అనే ఒక సినిమాని మీ ముందరికి తీసుకురావడం జరిగింది. ఈ సినిమాలో మనకు పాఠశాలల్లో, కాలేజెస్లో, కోచింగ్ సెంటర్లో నేర్పించని అనేక జీవిత పాఠాలని ఈ సినిమాలో డైరెక్టర్ మన ముందు చూపించే ప్రయత్నం చేసినారు. మనందరికీ జీవితంలో అనేక ఆశయాలు ఉంటాయి. ఆ ఆశయ సాధన కోసం అని చెప్పేసి కష్టపడి పనిచేస్తాం. అయితే దీనిలో కొందరికి సక్సెస్ వస్తుంది, కొందరికి ఫెయిలియర్స్ వస్తాయి. మరి ఫెయిలియర్స్ వచ్చినప్పుడు మనకు బాధ, నిరాశ, నిస్పృహకు లోను కావడం సహజం. అయితే ఇక్కడ మనందరి ముందు 2 ఆప్షన్స్ ఉంటాయి. ఒకటి, లైఫ్లో కాంప్రమైజ్ అయిపోయి మన ఆశయాలను మార్చుకోవడం. 2, నిరాశ నిస్పృహను పక్కన పెట్టి మనము ఆ బాధని బలంగా మార్చుకొని మరింత కష్టంతో, నమ్మకంతో నిజాయితీగా పనిచేసినట్టయితే మన ఆశయ సాధన కోసం అని చెప్పేసి మరొకసారి కష్టపడితే మన ఆశయాన్ని సిద్ధించుకోవచ్చు. ఈ సినిమా మనోజ్ శర్మ అనే రియల్ లైఫ్ ఐపీఎస్ ఆఫీసర్ జీవితాన్ని ఆధారంగా చేసుకొని తీసింది. ఈ సినిమాలో హీరో ఒక మారుమూల ప్రాంతం నుంచి ఇంగ్లీష్ రాని పరిస్థితులలో ఆర్థిక ఇబ్బందుల మధ్య ఏ విధంగా ఐపీఎస్ ఎగ్జామ్కి సెలెక్ట్ అవుతాడో ఆ ఇతివృత్తాన్ని ఈ సినిమాలో చూపించడం జరిగింది. ఈ సినిమా మనకు నేర్పించే జీవిత పాఠం, మనం కష్టపడి పనిచేస్తే, నమ్మకం నిజాయితీతో పనిచేస్తే మనము మన అనుకున్న లక్ష్యాన్ని సాధిస్తాం. అదేవిధంగా పెద్దలు స్వామి వివేకానంద్ గారు చెప్పినట్టుగా arise, awake and do not give up until you succeed అనే సూత్రాన్ని ప్రతి ఒక్కరు కూడా పాటించవలసిందిగా కోరుతూ, అదేవిధంగా పరీక్షల కాలం కాబట్టి మీ అందరూ కూడా మీ మీ ప్రయత్నాల్లో సఫలం కావాలని చెప్పేసి కూడా కోరుకుంటూ, మీ ప్రయత్నంలో మా ట్రస్ట్ తరఫున మేము ఏ విధంగా ఉపయోగపడినా అన్ని విధాలుగా సహాయం సహకారం అందించే విధంగా మా ప్రయత్నం ఎల్లప్పుడూ మీతో పాటు ఉంటుందని చెప్పేసి మీ అందరూ కూడా తెలియజేస్తూ, మరొకసారి ఈ సినిమా మీకు స్ఫూర్తిని ఇస్తుందని, నచ్చుతుందని చెప్పేసి కూడా నమ్ముతూ నమస్కారం.